నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. మరో వారంలో తెలంగాణాలో కొత్త నువ్వులు ప్రారంభం. దేశంలో ఖరీఫ్ సీజన్ నువ్వులు రాబడి అవుతుండగా మరో నెల రోజులలో యాసంగి సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. తద్వారా ధరలు హెచ్చు తగ్గులకు లోనయ్యే అవకాశం ఉంది. అయితే వ్యాపారులు అధిక ధరలను ఆశించవద్దు, ఎందుకనగా దేశంలో సమృద్ధిగా సరుకు నిల్వలు అందుబాటులో ఉండడమే ఇందుకు నిదర్శనం. నిజామాబాద్లో ఏప్రిల్ ద్వితీయార్ధం నుండి కొత్త నువ్వులు ప్రారంభం కానున్నాయి. నిర్మల్, జగిత్యాల, మెట్పల్లి ప్రాంతాలలో ఈ ఏడాది నువ్వుల పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ఆర్మూర్లో దిగుబడులు తగ్గనున్నట్లు తెలుస్తోంది. గుజరాత్లో మార్చి పదిహేడు నాటికి యాసంగి నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే డెబ్బై ఆరు మూడు వందల ముప్పై నాలుగు హెక్టార్ల నుండి తగ్గి యాభై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఒక్క హెక్టార్లు. మార్చి పంతొమ్మిది నాటికి తెలంగాణలో ఇరవై ఐదు వేల నూట అరవై నాలుగు ఎకరాల నుండి స్వల్పంగా పెరిగి ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఎకరాలకు పరిమితమైంది. ఉత్తరప్రదేశ్లోని మహోబాలో ఆరు వందలు బస్తాల సరుకు రాబడిపై ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు, ఝాన్సీలో ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, మధ్యప్రదేశ్లోని నీమచ్లో ఐదు వందలు బస్తాల రాకపై పదివేల ఎనిమిది వందలు నుండి పది తొమ్మిది వందలు, మీడియం పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, సాధారణ రకం తొమ్మిది వేల ఐదు వందలు నుండి పదివేలు, ఒడిస్సాలోని మల్కంగిరిలో నాసిరకం సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు మరియు పశ్చిమ బెంగాల్లో స్థానిక మార్కెట్లలో వారంలో మూడు వాహనాల సరుకు రాబడిపై మూడు శాతం ఎఫ్ఎఫ్ క్లీన్ సరుకు ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేల రెండు వందలు, రెండు శాతం ఎఫ్ఎఫ్ సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో హల్లింగ్ సరుకు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఆరు వందలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సరుకు పదివేల తొమ్మిది వందలు నుండి పదకొండు వేలు, హల్లింగ్ సరుకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు సరుకు ముంద్రా, ముంబై డెలివరీ పదమూడు వేల తొమ్మిది వందలు నుండి పద్నాలుగు వేలు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ప్రీమియం సరుకు పద్నాలుగు వేలు. కాన్పూర్లో హల్లింగ్ సరుకు పదివేల ఆరు వందలు నుండి పదివేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేటలో ఎసి సరుకు తొమ్మిది వేల ఐదు వందలు నుండి పది రెండు వందలు, ఒంగోలు సరుకు పదివేల నాలుగు వందలు, కడప, పులివెందుల, దువ్వూరు ప్రాంతాలలో మూడు వాహనాల సరుకు రాబడి కాగా తెల్ల నువ్వులు స్థానికంగా పదకొండు వేల రెండు వందలు నుండి పదకొండు వేల మూడు వందలు, నల్ల నువ్వులు పదివేల ఐదు వందలు, విరుద్నగర్ డెలివరీ డెబ్బై ఐదు కిలోల బస్తా ఎనిమిది వేల రెండు వందలు, తెల్ల నువ్వులు ఎనిమిది వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.